నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని కాంగ్రెస్ మహబూబాబాద్ పార్లమెంటరీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి బయ్యారం బంగారు కొండగా తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. బుధవారం మండల కేంద్రంలోని మహబూబాబాద్ పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక శంఖారావ సభకు ముఖ్య అతిథిగా వారు పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఉంది రోజులలో అనేక హామీలు నెరవేర్చామని, రైతుల అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు పదివేల రూపాయల నష్టపరిహారం చెల్లించామని అన్నారు. రాష్ట్రంలో రాబోయే ఖరీఫ్ పంట కాలంలో ఫసల్ బీమా యోజన పథకంలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోయే ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రీమియం చెల్లించి పంట నష్టపరిహారం అదే విధంగా చూస్తామని తెలిపారు. పోరిక బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ చేవూరి మౌనిక బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అదేవిధంగా పలు గ్రామాల బీఆర్ఎస్ ముఖ్య అతిథులు, ముఖ్య నాయకులు, పలు కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ తీర్థం ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, జిల్లా అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి, పీసీసీ జిల్లా నాయకులు వెన్నం శ్రీకాంత్ రెడ్డి, సొసైటీ చైర్మన్ మూల మధుకర్ రెడ్డి, మండల అధ్యక్షులు ముసలయ్య, ఇతర నాయకులు కిషన్, ప్రభాకర్ రెడ్డి, ప్రవీణ్ నాయక్, వీరారెడ్డి, నాయని శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీతోటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసే అవకాశం ఆ శ్రీరామచంద్రుడు భగవంతుడు నాకు కల్పించాడు. తప్పకుండా భవిష్యత్తులో కూడా మీ బయ్యారం ప్రాజెక్ట్ని ఆ రోజుల్లోనే మీడియం ఇరిగేషన్ గా మార్చాను. కానీ దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో చేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో మీ కాలువలో లైనింగ్ కావాలనే మీ కోరికని తప్పకుండా చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఆ రోజు మీరు కోరుకున్నటువంటి తులారాం ప్రాజెక్ట్ ని పూర్తి చేశాం. కానీ దాని కాలువలు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి దానికి కూడా ఆయకట్టు వచ్చేటట్టుగా, ఆ రైతులకు ఆనందం కలిగేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. బయ్యారానికి సంబంధించి మారుమూల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి మసివాగ్ కావచ్చు, కసివాగ్ కావచ్చు, వాగులన్నిటి మీద వంతెనలు కట్టి ఈ మధుకర్ రెడ్డి గారి ఊరు ఉంది ఒకటి. ఈయన మొన్న తొమ్మిది కోట్లు తీసుకున్నాడు నాతోటి మాయ చేసి మంత్రం చేసి ఆ బ్రిడ్జి కట్టించాడు, డబుల్ రోడ్డు వేయించుకుంటే ఇంతవరకు భోజనం లేదు. ఆరేళ్ల బట్టి చెప్తుండే మీకు పెడతా మీకు పెడతా అని. ఈ మీటింగ్ అసలు అక్కడ పెట్టమన్నా నేను, మా అందరికీ భోజనం పెట్టాలని చెప్పా. రేపు బలరాం నాయక్ గారు గెలిచిన తర్వాత మొదటి మీటింగ్ మధుకర్ రెడ్డి బ్రిడ్జి దగ్గర జరుగుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు కూడా నేషనల్ హైవే చేశాను. మొన్న ఆ ప్రభుత్వంలో కూడా కొత్తగూడెం నుంచి బయ్యారం మీదుగా జాతీయ రహదారి కావాలని హైదరాబాద్ కి, అది కూడా బలరాం నాయక్ గారు ఢిల్లీలో ఉంటే గతంలో కూడా ఆయన నాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయనన్నా, నేను వేరే ప్రభుత్వంలో తెలుగుదేశంలో ఉన్నా, నేను అడిగినటువంటి అన్ని జాతీయ రహదారులకి ఆనాడు కేంద్రంలో ప్రయత్నం చేసినటువంటి పెద్ద ఆయన బలరాం నాయక్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి బలరాం నాయక్ గారు మళ్ళీ రేపు భగవంతుడి దయ వల్ల, మీ దయ వల్ల మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యే అవకాశం వచ్చింది బలరాం నాయక్ గారికి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మళ్ళీ ఇండియా కూటమికి ప్రధానమంత్రి అయితే ఆ కేబినెట్ లో బలరాం నాయక్ గారు ఉండాలనేది మన గిరిజనుల కోరిక, మన ఖమ్మం జిల్లా ప్రజల కోరిక, మన తెలంగాణ ప్రజల యొక్క కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి పెద్ద ఆయన పార్లమెంట్ లో ఉంటే దెబ్బలాడి మనకు కావాల్సినటువంటి బయ్యార ఉక్క, లేకపోతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీయా, విభజన చట్టంలో ఇచ్చినటువంటి అన్ని పనులు చేపించేటటువంటి బాధ్యత బలరాం నాయక్ గారి భుజ స్కంధాల మీద ఉంది. ఆయన కూడా పార్లమెంట్ లో ఉండి తెలంగాణ కోసం దెబ్బలాడి కాంగ్రెస్ పార్టీ గెలవకపోయినా నాకు తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి బిడ్డ. ఆ తెలంగాణ రావటం మూలాన కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా, తెలంగాణలో అధికారంలోకి రాకపోయినా సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చినటువంటి ప్రముఖుల్లో బలరాం నాయక్ గారు ఒకడు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఇటువంటి సామాన్యుడు, మనలో కలిసిమెలిసి తిరిగేవాడు, నిన్న కాక మొన్న పాపం వాళ్ళ తల్లి గారు చనిపోయింది. ఆమె గారికి నూట నాలుగు సంవత్సరాలు పుణ్యాత్మురాలు. అయినా సరే ఆ బాధలో ఉండి కూడా మీ ఆశీర్వాదం కోసం, మీ యొక్క సహకారం కోసం మీ ఓటు అభ్యర్థించడానికి తెల్లారి నుంచే పాపం ఆ రోజు కర్మ అయిపోయిన తెల్లారి నుంచే ఆయన జనంలోకి వచ్చి మిమ్మల్ని ఓటు అడుగుతున్నటువంటి పెద్ద ఆయన. కాబట్టి సామాన్యుడిగా మనందరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా బలరాం నాయక్ గారిని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి నేను మొన్న కనకయ్య గారి మీటింగ్ పెడితే కామేపల్లి మండలంలో చెప్పా, మీరు ఇంటికి వెళ్ళేసరికి మీ ఫోను మోగుద్ది, మీరు రెడీగా నిద్రపోకుండా ఉండండి అని చెప్పాను. రెండు వేల కోట్లు ఆ రాత్రికి రాత్రి వేపించి మీ ఫోన్లు మోగించానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నా. ఏడు వేల ఐదు వందల కోట్లు కొత్త గొడవలో ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన కష్టపడి ఇబ్బంది పడి ఏం చేశాడో నాకు తెలియదు. తెల్లారిపాటికి రైతుల ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు బంధు నిధులు వేశారు. అదే మాట మీద మేము ఉన్నాం. మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం జెండా లేపే లోపల మీకు రెండు లక్షల రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకా వ్యవసాయదారులకు కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ పథకాన్ని తప్పకుండా మీకు అమలు చేసేటటువంటి బాధ్యత. నిన్న కాక మొన్న వచ్చినటువంటి వానల వల్ల, వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల పంట నష్టపోతే ఎకరానికి పదివేలు ఇయ్యమని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగాను. అవి కూడా ఈ రోజు రిలీజ్ చేస్తున్నా. ఈ రకంగా రైతుకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా భవిష్యత్తులో ఇటువంటి అకాలమైనటువంటి పరిస్థితులు వచ్చి పంట నష్టపోతే మీ పంటకి ఇన్సూరెన్స్ ఇప్పించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో మీరు కట్టే ప్రీమియం కూడా, ఇన్సూరెన్స్ కంపెనీలు కట్టాల్సిన డబ్బు కూడా ప్రభుత్వంతో కట్టించి అరెకరం ఉన్నా, ఎకరం ఉన్నా, ఐదు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా మీ పంట నష్టపోతే ఆ పంట నష్టాన్ని ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి బయ్యారం మండలం నాకు అత్యంత ఆప్యాయత కలిగినటువంటి మండలం, అభిమానం కలిగినటువంటి మండలం. కనకయ్య గారికి, మధుకర్ రెడ్డి గారికి, ఈయన మంత్రగాడు, పెద్ద మంత్రగాడు మధుకర్ రెడ్డి. కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఇంకా మిగిలిపోయిన పనులుంటే ఆయన్ని ఇబ్బంది పెట్టి బలరాం నాయక్ గారి దగ్గర, కనకయ్య గారి దగ్గర దెబ్బలాడి చేపించే బాధ్యత మధుకర్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతే, నువ్వే మంత్రాలు చేస్తావు పనులు. కాబట్టి తప్పకుండా అందరి తరపున బాధ్యత ఏదున్నా సరే వాళ్ళిద్దరి దగ్గర లెటర్ పట్టుకొని నా దగ్గరికి రావాలి. కేంద్రంలో పని ఉంటే పోడు భూములకు సంబంధించి కానీ, ఫారెస్ట్ కి సంబంధించిన పని కానీ, క్లియరెన్స్లు కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ ఏ పనున్నా అన్న బలరాం నాయక్ గారిని అడుక్కుంటాం. ఆయన గారి కేంద్రంలో పరిచయం ఉంది, మంత్రిగా చేసినటువంటి పెద్ద ఆయన. రాహుల్ గాంధీ గారి దగ్గరికి, సోనియా గాంధీ గారి దగ్గరికి నేరుగా వెళ్ళగలిగేటటువంటి ఎంపీ మన బలరాం నాయక్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆమె గారు గుర్తుపట్టుకొని, నువ్వు తెలంగాణ కోసం దెబ్బలాడావు బిడ్డ, నేను తెలంగాణ ఇచ్చాను, నువ్వు ఈసారి గెలిచి రావాలని చెప్పి మొట్టమొదటి లిస్ట్ లో మొట్టమొదటి పేరు రాసి బలరాం నాయక్ గారిని మన దగ్గరికి పంపించింది సోనియా గాంధీ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఆమె గారి నమ్మకాన్ని, బలరాం నాయక్ గారి మంచితనాన్ని, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదాన్ని మీరు గెలిపించాలి, పెద్ద మెజారిటీ తీసుకురావాలి. ఈ రోజుల్లో.
ప్రధానమంత్రి చేసే ఎన్నికలు మీ అందరికీ తెలుసు. బలరాం నాయక్ గారు ఇంతకుముందు ఎంపీ, అవునా కాదా? మీరు ఎప్పుడు పిలిచినా పలిచే మనిషి మనిషి కేంద్ర మంత్రి చేసి ఇక్కడ ఎన్నో రహదారులు, రోడ్లు, ఆ స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు, చెక్ డ్యాంపులు, బ్రిడ్జిలు కట్టించిన ఒక గొప్ప నాయకుడు.
ఒక లంబాడ సోదరుడు మీ యొక్క కష్టం నష్టం అన్ని తెలిసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు జరిగే ఎలక్షన్లకు టీఆర్ఎస్ కు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు గెలిచినా గెలవకున్నా వాళ్లకు ఏం పని లేదు ఎలక్షన్లతోని. మీరేసే ఓటు వాళ్ళకు కానీ వేసిండ్లో ఆ ఓటు మురిగిపోయినట్టే, అవునా కాదా? ఇక బీజేపీ సంగతి బీజేపీ సంగతి మీకు తెలుసు, వాళ్ళు ఇక్కడ ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే. కాబట్టి వాళ్లకు మీరు ఓటేసినా కూడా ఆ ఓటు ఎక్కడి అక్కర రాదు. ఒకవేళ మోదీకి మీరు ఓటేస్తే ఏంటంటే మన లంబాడ దళిత గిరిజనుల యొక్క రిజర్వేషన్ తీసేయడానికి మనం ఓటేసినట్టే. అటువంటి వాళ్ళకు ఓటేద్దామా? ఓటేద్దామా? కాబట్టి మీ కష్టము నష్టము తెలిసి ఇన్ని రోజులు మీతోని తోడుండి ఆ మీకు ప్రతి ఒక్క సహాయం అందించే పోరిక బలరాం నాయక్ గారికి పదమూడో తారీఖు రోజు మర్చిపోకుండా పొద్దున్నే లేచి మీరందరూ పోయి ఫస్ట్ మీ ఓటేసి మీ ఇంటి పక్కోళ్ళది, మీ ఇంటి వెనుకొల్లది, మీ బంధువులది, మీ చుట్టాలది ప్రతి ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు నాలుగో నంబర్ అమ్మ మర్చిపోవద్దు. వేస్తే మళ్ళొక ఐదు సంవత్సరాలు బలరాం నాయక్ గారు ఢిల్లీలో ఉండి ఈ యొక్క ఇల్లందు నియోజకవర్గం బయ్యారానికి రావాల్సిన వేల కో వేల కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని కోరం కనకయ్య గారితో సహా అతనికి సహాయంగా ఉండి మీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీ అందరికీ కష్టపడి పనిచేస్తారని దయచేసి పదమూడో తారీఖు రోజు పోరిక బలరాం నాయక్ గారి చెయ్యి గుర్తు మీద నాలుగో నంబర్ మీద బటనొత్తి అతన్ని అత్యధిక మెజారిటీతో గెలిపియాలని మీ అందరికీ విన్నపించుకుంటున్నా. ధన్యవాదాలు, నమస్కారం.
ఇప్పుడు పోయి చేసి.
చంద్రరెడ్డి గారు, అదేవిధంగా వామపక్ష నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఖమ్మంలో వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల ఆలస్యమైంది, మన్నించమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, బయ్యారం మండలానికి నాకు అనుబంధం ఉంది. మీతోటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసే అవకాశం ఆ శ్రీరామచంద్రుడు భగవంతుడు నాకు కల్పించాడు. తప్పకుండా భవిష్యత్తులో కూడా మీ బయ్యారం ప్రాజెక్ట్ని ఆ రోజుల్లోనే మీడియం ఇరిగేషన్ గా మార్చాను. కానీ దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో చేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో మీ కాలువలో లైనింగ్ కావాలని మీ కోరికను తప్పకుండా చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అదేవిధంగా ఆ రోజు మీరు కోరుకున్నటువంటి తులారాం ప్రాజెక్ట్ ని పూర్తి చేశాం. కానీ దాని కాలువను పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి దానికి కూడా ఆయకట్టు వచ్చేటట్టుగా, ఆ రైతులకు ఆనందం కలిగేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. బయ్యారానికి సంబంధించి మారుమూల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి మసివాగు కావచ్చు, కసివాగు కావచ్చు, వాగులన్నిటి మీద వంతెనలు కట్టి ఈ మధుకర్ రెడ్డి గారి ఊరు ఉంది ఒకటి, ఈయన మొన్న తొమ్మిది కోట్లు తీసుకున్నాడు నాతోటి మాయ చేసి మంత్రం చేసి ఆ బ్రిడ్జి కట్టించాడు, డబుల్ రోడ్డు వేయించుకుంటే ఇంతవరకు భోజనం లేదు. ఆరేళ్ల బట్టి చెప్తుండే మీకు పెడతా మీకు పెడతా అని. ఈ మీటింగ్ అసలు అక్కడ పెట్టమన్నా నేను, మా అందరికీ భోజనం పెట్టాలని చెప్పా. రేపు బలరాం నాయక్ గారు గెలిచిన తర్వాత మొదట మీటింగ్ మధుకర్ రెడ్డి బ్రిడ్జి దగ్గర జరుగుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అదేవిధంగా ఈ రోడ్డు కూడా నేషనల్ హైవే చేశాను. మొన్న ఆ ప్రభుత్వంలో కూడా కొత్తగూడెం నుంచి బయ్యారం మీదుగా జాతీయ రహదారి కావాలని హైదరాబాద్కి, అది కూడా బలరాం నాయక్ గారు ఢిల్లీలో ఉంటే గతంలో కూడా ఆయన నాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన ఉన్నా, నేను వేరే ప్రభుత్వంలో తెలుగుదేశంలో ఉన్నా, నేను అడిగినటువంటి అన్ని జాతీయ రహదారులకి ఆనాడు కేంద్రంలో ప్రయత్నం చేసినటువంటి పెద్ద ఆయన బలరాం నాయక్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి బలరాం నాయక్ గారు మళ్ళీ రేపు భగవంతుడి దయ వల్ల, మీ దయ వల్ల మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యే అవకాశం వచ్చింది బలరాం నాయక్ గారికి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మళ్ళీ ఇండియా కూటమికి ప్రధానమంత్రి అయితే ఆ కేబినెట్ లో బలరాం నాయక్ గారు ఉండాలనేది మన గిరిజనుల కోరిక, మన ఖమ్మం జిల్లా ప్రజల కోరిక, మన తెలంగాణ ప్రజల యొక్క కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి పెద్ద ఆయన పార్లమెంట్ లో ఉంటే దెబ్బలాడి మనకు కావాల్సినటువంటి బయ్యారం ఉక్క, లేకపోతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీయా, విభజన చట్టంలో ఇచ్చినటువంటి అన్ని పనులు చేపించేటటువంటి బాధ్యత బలరాం నాయక్ గారి భుజస్కంధాల మీద ఉంది. ఆయన కూడా పార్లమెంట్ లో ఉండి తెలంగాణ కోసం దెబ్బలాడి కాంగ్రెస్ పార్టీ గెలవకపోయినా నాకు తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి బిడ్డ. ఆ తెలంగాణ రావటం మూలాన కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా, తెలంగాణలో అధికారంలోకి రాకపోయినా సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చినటువంటి ప్రముఖుల్లో బలరాం నాయక్ గారు ఒకడు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి సామాన్యుడు, మనలో కలిసిమెలిసి తిరిగేవాడు, నిన్న కాక మొన్న పాపం వాళ్ళ తల్లి గారు చనిపోయింది. ఆమె గారికి నూట నాలుగు సంవత్సరాలు పుణ్యాత్మురాలు. అయినా సరే ఆ బాధలో ఉండి కూడా మీ ఆశీర్వాదం కోసం, మీ యొక్క సహకారం కోసం మీ ఓటు అభ్యర్థించడానికి తెల్లారి నుంచే పాపం ఆ రోజు కర్మ అయిపోయిన తెల్లారి నుంచే ఆయన జనంలోకి వచ్చి మిమ్మల్ని ఓటు అడుగుతున్నటువంటి పెద్ద ఆయన. కాబట్టి సామాన్యుడిగా మనందరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా బలరాం నాయక్ గారిని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి నేను మొన్న కనకయ్య గారి మీటింగ్ పెడితే కామేపల్లి మండలంలో చెప్పా, మీరు ఇంటికి వెళ్ళేసరికి మీ ఫోన్ మోగుద్ది, మీరు రెడీగా నిద్రపోకుండా ఉండండి అని చెప్పాను. రెండు వేల కోట్లు ఆ రాత్రికి రాత్రి వేపించి మీ ఫోన్లు మోగించానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఏడు వేల ఐదు వందల కోట్లు కొత్త గొడవలో ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన కష్టపడి ఇబ్బంది పడి ఏం చేశాడో నాకు తెలియదు. తెల్లారిపాటికి రైతుల ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు బంధు నిధులేశారు. అదే మాట మీద మేము ఉన్నాం. మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం జెండా లేపే లోపల మీకు రెండు లక్షల రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకా వ్యవసాయదారులకు కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ పథకాన్ని తప్పకుండా మీకు అమలు చేసేటటువంటి బాధ్యత. నిన్న కాక మొన్న వచ్చినటువంటి వానల వల్ల, వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల పంట నష్టపోతే ఎకరానికి పదివేలు ఇయ్యమని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగాను. అవి కూడా ఈ రోజు రిలీజ్ చేస్తున్నారు. ఈ రకంగా రైతుకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా భవిష్యత్తులో ఇటువంటి అకాలమైనటువంటి పరిస్థితులు వచ్చి పంట నష్టపోతే మీ పంటకి ఇన్సూరెన్స్ ఇప్పించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో మీరు కట్టే ప్రీమియం కూడా, ఇన్సూరెన్స్ కంపెనీలు కట్టాల్సిన డబ్బు కూడా ప్రభుత్వంతో కట్టించి అరెకరం ఉన్నా, ఎకరం ఉన్నా, ఐదు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా మీ పంట నష్టపోతే ఆ పంట నష్టాన్ని ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి బయ్యారం మండలం నాకు అత్యంత ఆప్యాయత కలిగినటువంటి మండలం, అభిమానం కలిగినటువంటి మండలం. కనకయ్య గారికి, మధుకర్ రెడ్డి గారికి, ఈయన మంత్రగాడు, పెద్ద మంత్రగాడు మధుకర్ రెడ్డి. కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఇంకా మిగిలిపోయిన పనులుంటే ఆయన్ని ఇబ్బంది పెట్టి బలరాం నాయక్ గారి దగ్గర, కనకయ్య గారి దగ్గర దెబ్బలాడి చేపించే బాధ్యత మధుకర్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతే, నువ్వే మంత్రాలు చేస్తావు పనులు. కాబట్టి తప్పకుండా అందరి తరపున బాధ్యత ఏదున్నా సరే వాళ్ళిద్దరి దగ్గర లెటర్ పట్టుకొని నా దగ్గరికి రావాలి. కేంద్రంలో పని ఉంటే పోడు భూములకు సంబంధించి కానీ, ఫారెస్ట్ కి సంబంధించిన పని కానీ, క్లియరెన్స్లు కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ ఏ పని ఉన్నా అన్న బలరాం నాయక్ గారిని అడుక్కుంటాం. ఆయన గారి కేంద్రంలో పరిచయం ఉంది, మంత్రిగా చేసినటువంటి పెద్ద ఆయన. రాహుల్ గాంధీ గారి దగ్గరికి, సోనియా గాంధీ గారి దగ్గరికి నేరుగా వెళ్ళగలిగేటటువంటి ఎంపీ మన బలరాం నాయక్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆమె గారు గుర్తుపట్టుకొని, నువ్వు తెలంగాణ కోసం దెబ్బలాడావు బిడ్డ, నేను తెలంగాణ ఇచ్చాను, నువ్వు ఈసారి గెలిచి రావాలని చెప్పి మొట్టమొదటి లిస్టులో మొట్టమొదటి పేరు రాసి బలరాం నాయక్ గారిని మన దగ్గరికి పంపించింది సోనియా గాంధీ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఆమె గారి నమ్మకాన్ని, బలరాం నాయక్ గారి మంచితనాన్ని, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదాన్ని మీరు గెలిపించాలి, పెద్ద మెజారిటీ తీసుకురావాలి. ఈ రోజుల్లో చంద్రారెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున కష్టపడి, ఆయనకి ఇబ్బంది ఉన్నా, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉన్నా ఆయన జిల్లా మొత్తం తిరిగి బలరాం నాయక్ గారి గెలుపు కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఇటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదం, మీ యొక్క ఆశీర్వాదంతో బలరాం నాయక్ గారు పదమూడవ తారీఖు హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించండి అని చెప్పి ప్రార్థిస్తూ, భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వంలో మీకు ఏ పని కావాలన్నా కనకయ్య గారు చెప్పిన పనులు చేపించే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి నేను ఇప్పుడు ఇంకా ఖమ్మం మీటింగ్కి వెళ్ళాలి, మళ్ళీ ఇంకో మీటింగ్ ఆఫ్ చేసి వచ్చా. కనకన్న రాత్రి చెప్పాడు తప్పకుండా వస్తాను, బయ్యారం మీటింగ్ నేను వదిలిపెట్టను అని చెప్పి. కాబట్టి ఆలస్యమైంది, మన్నించమని చెప్పి ప్రార్థిస్తూ, పెద్ద ఎత్తున మీరు వచ్చినటువంటి జనాభా అందరికీ, ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్. అయ్యా తల్లి, ఇదో ఈ పోస్టర్ ఏంటిది? గిరిజన సంఘాలు కూడా మద్దతు ప్రకటించినాయి. అన్ని సంఘాలకి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, గిరిజన బిడ్డలు గెలిపించడానికి మీరు ముందుకు వచ్చినందుకు గిరిజన సంఘాలన్నిటికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.